ఈరోజు కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలం శ్రీరాములపల్లి గ్రామంలో డబ్ల్యూడబ్ల్యూఎఫ్ బీసీఐ ప్రాజెక్టు నవక్రాంతి ఉత్పత్తిదారుల సంస్థ ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో బీసీఐ మేనేజర్ మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న వాతావరణ మార్పుల వల్ల ముఖ్యంగా ఎండాకాలంలో వర్షాలు పడటం, చలికాలంలో ఎండలు కట్టడం, సరిగా వర్షాలు పడకపోవటం, గత సంవత్సరంలో వేసవి కాలంలో నలభై ఏడు సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత పెరగడం జరిగింది. అలాగే ఈ సంవత్సరంలో ఏప్రిల్ మే మాసంలో ఉష్ణోగ్రత పెరిగే అవకాశం ఉంది కాబట్టి దానికి అనుగుణంగా చలివేంద్రం ఏర్పాటు చేశారు. వడదెబ్బ తగిలే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలు అందరూ చలివేంద్రం ఉపయోగించుకోవాలని కార్యక్రమంలో బీసీఐ క్షేత్ర సహాయకుడు రావుల రాకేష్, గ్రామ కారోబార్ తిప్పరబోయిన వీరన్న, రైతులు పాల్గొన్నారు.
గ్రామం గుండా వే పోయేటువంటి ప్రయాణికులు కానీ మంచినీరు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో వారి చలివేంద్రం ఏర్పాటు చేయడం వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు మన గ్రామ ప్రజల తరఫున తెలియజేస్తున్నాము. మరియు మనిషికి గాలి, నీరు, ఆహారం అనేది మానవ జీవనానికి భూమి మీద పుట్టిన ప్రాణకోటి జీవికి అవసరం కాబట్టి దాన్ని గుర్తించి మన గ్రామం లోపలనే వాళ్ళు ఎంచుకొని పెట్టినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ అవకాశమును గ్రామ ప్రజలు మంచిగా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.
ఏప్రిల్ మే నెలలు తీసుకున్నట్టయితే సో నలభై ఏడు డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత నమోదైంది పోయిన సంవత్సరం. సో ఈ సంవత్సరం కూడా ఇంకా పెరిగే అవకాశం ఉంది కాబట్టి సో దాన్ని ఉద్దేశించి మనం చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. సో ముఖ్యంగా వాతావరణంలో మార్పులు రావడం గల కారణాలు ఏంటంటే సో పట్టణీకరణ, చెట్లను నరికివేయడము, వ్యవసాయంలో మితిమీరిన రసాయనాలు, ఎరువుల వాడకం చేయడము, పురుగు మందుల వాడకము, సో అలాంటి వా చేయడం వల్ల చాలా వరకు వాతావరణంలో ముఖ్యంగా వరి పంట వేయడము. సో ఇది కూడా మన వాతావరణంలో మీథేన్, కార్బన్ డైఆక్సైడ్, నైట్రేట్స్ నిల్వలు పెరిగిపోయినాయి కాబట్టి సో దానివల్ల ఉష్ణోగ్రతలలో మార్పులు రావడం జరుగుతూ ఉంది. కాబట్టి సో రైతులు కూడా ముఖ్యంగా సో వ్యవసాయంలో కొన్ని పద్ధతులు మార్చుకొని వ్యవసాయం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా సో ఇప్పుడు ఇప్పుడు రానున్న ఏప్రిల్ మే మాసాలు చాలా వరకు ఎండలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి పనులకు వెళ్ళే వారు కూడా సో నీళ్లను ఎక్కువ తీసుకోవాల్సింది కోరుచున్నాము. సో దానికి ఈ ఈ చలివేంద్రం అనేది చాలా వరకు ఉపయోగపడుతుందని మేము మేము ఈ గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ గ్రామంలో ఏర్పాటుకు మనకు సహకరించిన గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.